ఫ్రెండ్స్, ఈరోజు లంచ్కి వచ్చేసి టాన్ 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 టాన్. చూడండి చూడండి ఎంత బాగుందో. ఈనాటి కాలేజ్ అమ్మాయిలకి ఎంత ఆత్మవిశ్వాసం ఒకదో చూడు మమ్మీ మమ్మీ అన్నట్టుగా చూడండి. టమాటోలను కొత్తగా నా ఓన్ స్టైల్గా, ఒకటే రకం కాకుండా నా ఓన్ స్టైల్లో వండాలని నేను సిద్ధపడా. ఏంటంటే టమాటాలను ఇలా పొడవులా కట్ చేసుకున్నా. ఇలా ఆలోచించా, టెక్కున ట్యూబ్ వెలిగింది. వెంటనే ఇలా వండుకోవాలని నేనే కనిపెట్టుకున్నా. టమాటాలను ఇలా మంచిగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నా. ఏం వండాలని ఆలోచిస్తే టాంటడాన్ టాంటడాన్ టా మెంతికూర. చూడండి, నేను ఈ మధ్యలో ఏంటంటే అన్ని కర్రీస్లలో మెంతికూర వేస్తున్నా. కానీ ఇప్పుడు వచ్చేసి స్పెషల్గా మళ్ళీ టమాటోస్ని ఇలా కట్ చేసి దానికి ఇలా ఇగో మెంతికూర చాలా క్వాంటిటీ తీసుకున్నాను. ఈ క్వాంటిటీ అనేది తీసుకొని ఇక్కడ చూడండి, వీటి కోసం ఇప్పుడు టమాటో మెంతికూర కర్రీ. దీనికి బాయిల్డ్ ఎగ్ అనేది ఉడకబెట్టి దీంట్లో వేసి ఘాట్లు పెట్టి ఇక కూర ఉడుకుతుంటా అంటే ఉడకబెట్టిన ఎగ్గును దాంట్లో వేస్తాను. ఇక కిరాకు ఉంటుంది, అది కూడా చూపిస్తా టైం ఉంటే కనుక. ఇక చూడండి, వీటి కోసం నేను వచ్చేసి ఇగో చూడండి, కొత్తిమీర కొంచెమే పుదీనా ఉంటే ఫ్లేవర్ కోసం పుదీనా ఫ్లేవర్ ప్లస్ వచ్చేసి పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ కచ్చా పచ్చ దంచిన చూడండి. ఇగో అల్లం పొట్టు తీసుకున్న కచ్చపచ్చ దంచి నా అల్లం ప్లస్ కచ్చపచ్చ దంచిన ఎల్లిపాయను దంచి పెట్టుకున్నా. మరి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయ్యావా అంటే కనుక చిటికడేస్తాను, వీలైతే కనుక దాన్ని మీకు చూపిస్తాను. బాయ్ ఫ్రెండ్స్, చూడండి నెక్స్ట్ స్టెప్కి వెళ్తున్నాను. ఓకే చేసుకుందామా మరి, రెడీయా? రండి రండి వెళ్దాం.
ఆయిల్ వేసాను ఫ్రెండ్స్, చూడండి. ఆయిల్ కాగానే పోపు దినుసులు కొన్ని వేసాను, అన్ని మిక్స్డ్ టేస్ట్ కోసం. అది కూడా
పది రూపాయల ప్యాకెట్లు ఇంటికి అమ్ముకుంటూ వస్తున్నాయి. చాలా నచ్చినాయి, చిన్న చిన్నగా బాగుంది ఇది. ఇలా తీసుకున్నా అన్నీ స్టోర్ చేసి పెట్టుకున్నాయి. ఇట్లా ఈ మధ్యలో కర్రీస్లో వేస్తుంటే చాలా టేస్ట్ ఉంటుంది.
రెండు బిర్యానీ ఆకులు, ఈ ఫ్లవరు, దీన్ని ఏమంటారో ఫ్లవరు ప్లస్ లవంగాయలు చూడండి, బగారాకులు వేస్తున్నాను. దాల్చిన చెక్క కూడా వేస్తున్నాను టేస్ట్ కోసం. బగార్ ఫ్లేవర్ చాలా టేస్ట్ ఉంటుంది, అందుకోసం వేస్తున్నాను. ఆనియన్ వేస్తున్నాను, పచ్చిమిర్చి వేస్తున్నాను. చూడండి, బగారాకు చాలా పొడుగున్నదని దాన్ని తుంచుకున్నా తీసి. చిటికెడు పసుపు, కచ్చపచ్చ దంచిన అల్లం వెల్లుల్లి ముక్కలు. ఈ మధ్యలో మన కూర మనకే తిని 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 ఒక్కటి ఒక్కదాన్నే ఉంటా కాబట్టి నా కూర ఎప్పుడు టేస్ట్ తిని బోర్ కొట్టింది. అందుకోసమే నేనేం చేశానంటే ఇలా మెంతికూర వేయడం వల్ల టేస్ట్ ఉంది, మీరు కూడా పాటించండి. మీకు కర్రీలలో టేస్టులు రాకుంటే మెంతికూర కొంచెమైనా అలా అని తట్టడేసారు ఫ్రెండ్స్, టేస్ట్ చే చేదుంటే నన్ను తిట్టుకుంటారు మరి. కొంచెం వేసి మంచిగా చేసుకోండి. ఇది కూడా అప్పటిదప్పుడు దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టే వేస్తున్నా. ఎంత మంచి ఫ్లేవర్ వాసన వస్తుందో, సూపర్ ఉన్నది స్మెల్. ఇలా పొడవుగా కడిపె కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలని ఇలా వేసేసుకుంటున్నాను. మంచిగా కలుపుకొని ఇక మూత పెట్టుకొని ఉడికించుకోవాలి.
కారం వేసుకుంటున్నా. ఇక ఉడికినాయి, కొంచెం తగినంత సాల్ట్ వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇక మెంతికూర అన్ని ఫ్లేవర్స్ ఇందులో వేసేసుకుంటున్నాయి. మెంతికూర, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసేసి కలుపుకుంటున్నాయి. అన్నీ వేసి కలిపి ఉడికించి పెట్టుకుంటే మూత పెట్టి పెట్టుకుంటున్నా. నాకు బాగా ఫ్రైస్ ఇష్టం ఉండదు కాబట్టి నేను వాటర్ వేసేసి అట్లా లెక్క పెట్టుకుంటున్నా పైన. మీకు ఫ్రై కావాలంటే ఫ్రై లెక్క ఉంచుకోండి. టాన్ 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 టమాటో మెంతి కర్రీ గుమగుమలాడే చూడండి. టాన్ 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 నోరూరించే గుమగుమలు ప్రియా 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 ప్రియా. చూడండి ఫ్రెండ్స్, అద్దిరే టేస్ట్తోని కర్రీ చేశాను. చూడండి, మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? టేస్ట్ టైం బాగా అయింది, వెళ్ళండి వెళ్ళండి, మీరు కూడా ట్రై చేయండి. ఖచ్చితంగా పిల్లలకు వృద్ధులకు పెట్టండి, సంతోషిస్తారు. Bye bye.